జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
బిఆర్ అంబేద్కర్ వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం కాపాడండి. భారత రాజ్యాంగాన్ని కాపాడండి. భారత రాజ్యాంగాన్ని.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ప్రత్తిపాడు కేంద్రంలో అంబేద్కర్ గారి విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలందరూ కూడా పాల్గొని నివాళులర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఉన్నటువంటి అనేక అంశాలపైన పరిశోధన చేసి ఈ దేశంలో సమూల మార్పుల కోసం పనిచేసినటువంటి మహోన్నత వ్యక్తి. భారతదేశంలో అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు, జాతులు ఉన్నటువంటి ఈ దేశాన్ని సమైక్యంగా, సమగ్రంగా, సమగ్రంగా సమైక్యంగా ఉంచేటువంటి ఒక చరిత్ర భారత రాజ్యాంగం ద్వారా ఆయన సాధించడం జరిగింది. భారత రాజ్యాంగం ఈ రోజున ఈ దేశంలో మతాలుగా, కులాలుగా, ప్రాంతాలుగా విడిపోయినటువంటి అనేక మందిని సమైక్యపరిచి ఈ దేశంలో భారతీయులైనటువంటి ఒక సామూహిక శక్తిని సృష్టించారు. భారతదేశం ఈ రోజులో అన్ని రంగాలు అభివృద్ధి చెందిందంటే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి. ఆ రాజ్యాంగ స్ఫూర్తికి ఈ రోజున పాలకులు తూట్లు పొడుస్తున్నారు, రాజ్యాంగ వ్యవస్థల్ని బలహీనపరుస్తున్నారు. రాజ్యాంగం ఈ రోజున ప్రమాదంలో ఉంది. ఆ ప్రమాదాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా స్వీకరించాలని, అట్లాంటి ఒక శక్తి సామర్థ్యాలతోటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని, రాజ్యాంగ పరిరక్షణే ఈరోజు స్వాతంత్రోద్యమం యొక్క స్ఫూర్తితో కొనసాగినటువంటి మహానుభావులు అందించినటువంటి స్వేచ్ఛ స్వాతంత్ర్యాల్ని కాపాడుకోవాలని, సామాజిక సాధికారతని, ఆర్థిక సుస్థిరతని, ఆర్థికమైనటువంటి సుస్థిరతని సాధించుకోవడానికి భారత రాజ్యాంగం సకల జనుల కోసం రూపొందించినటువంటి ఈ రాజ్యాంగ పరిరక్షణ ఈనాటి కర్తవ్యంగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఒక న్యాయ కోసం, ఒక న్యాయ పద అనేటువంటి మార్గంలో ఈ దేశంలో ఒక ఉద్యమాన్ని కొనసాగిస్తుంది. ఆ ఉద్యమంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దేశంలో ఉన్నటువంటి యువకులు, మహిళలు, బడుగు బలహీన వర్గాలు, రైతులు, శ్రామికులు అందరూ కూడా ఒక సమైక్య శక్తిగా రాజ్యాంగ పరిరక్షణ కోసం, న్యాయ సాధన కోసం ఈ దేశంలో కృషి చేయాలని కోరుతూ బాబాసాహెబ్ అంబేద్కర్కి కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తా ఉన్నాం.